మరొక రెండు రోజుల్లోనే మిథున రాశి వారి లైఫ్కి సెటిల్ పాయింట్ రాబోతుంది. ఒక వ్యక్తి కారణంగా ఊహించని పెను మార్పులు రెండు వేల ఇరవై ఆరు చివరిలోపు జరగబోయేది ఇదే. మరొక రెండు రోజుల్లో మిథున రాశి వారి లైఫ్కి సెటిల్ పాయింట్ అనేది ఏ విధంగా రాబోతుంది, వీరి లైఫ్ ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కూడా కలిగి ఉంటారు. ఈ మిథున రాశి జీవితంలో ఈ సమయంలో చక్కటి మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చని చెప్పాలి. మీ లైఫ్ అయితే మాత్రం పూర్తిగా మారిపోతుంది. శుభ ఫలితాలు సొంతం అవుతాయి. మనసును స్థిరంగా ఉంచుకుంటే విజయాలు దరి చేరతాయి. సందేహాలు తగ్గించి స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సలహాలు ఉపయోగపడతాయి. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉన్నా శ్రమతో పనిచేస్తే సర్దుకుంటుంది. వ్యాపారంలో తొందరపాటి నిర్ణయాలు తీసుకోకుండా శాంతంగా వ్యవహరించాలి. ఆర్థిక సంబంధ విషయాల్లో సమిష్టి నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. నవగ్రహ స్మరణ మీకు ఉపశమనాన్ని ఇస్తుంది. కీలకమైన కొనుగోలు వ్యవహారాల్లో మీకు లాభం చేకూరుతుంది. మీ రంగంలో మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. శ్రీ ఆంజనేయ స్వామివారి ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు మార్పులు ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఆరు పూర్తి అయ్యేలోపుగా మీ జీవితంలో చాలా మంచి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చనే చెప్పాలి. మీ లైఫ్ అయితే మాత్రం పూర్తిగా ఊహించని రీతిలో మారుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరైతే తగిన జాగ్రత్తలు కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిన సమయం అయితే ఇది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ రెండు వేల ఇరవై ఆరు మిథున రాశి వారికి ఆరోగ్యం, ఖర్చులపైన శ్రద్ధ చాలా అవసరం. కానీ ఆర్థికంగా విద్యారంగంలో మంచి ఫలితాలు అయితే మీరు ఆశించవచ్చు. ముఖ్యంగా జూన్ తర్వాత గురువు అనుగ్రహంతో ధన శుభకార్య యోగాలు, విదేశీ అవకాశాలు ఉంటాయి. ప్రేమ జీవితం మీకు చక్కటి అనుకూలత ఉంటుంది. పిల్లల నుండి శుభవార్తలు వస్తాయి. కెరియర్లో ద్వితీయార్థంలో పురోగతి, ఉద్యోగ మార్పుకు అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి, నిద్రలేమి, జీర్ణ సమస్యలు రావచ్చు. ఆరోగ్యమైన శ్రద్ధ పెట్టాలి. ఆదాయం పెరుగుతుంది. పాత పెట్టుబడులు మంచి లాభాలు వస్తాయి. కుటుంబ ఖర్చులు పెరుగుతాయి. పొదుపు అనేది చాలా ముఖ్యం.
ఉన్నత విద్య, విదేశీ విద్యకు సంబంధించిన సమయం కనిపిస్తుంది. పోటీ పరీక్షల్లో విజయం, విదేశీ విద్యకు అవకాశాలు, ద్వితీయార్థం వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ఉద్యోగులకు ఉద్యోగం మారే అవకాశం ఉంటుంది. ప్రేమ, కుటుంబం, ప్రేమ జీవితం అనుకూలం. పిల్లలు పురోగతి సంతోషాన్ని ఇస్తుంది. జూన్ తర్వాత గురువు అనుగ్రహం వలన ధన శుభకార్య యోగాలు, విదేశీ అవకాశాలు మెరుగవుతాయి. ఆగస్టు అక్టోబర్ మధ్య ఆస్తులు కొనడానికి మంచి సమయము. జూన్ రెండు వేల ఇరవై ఆరు నుండి మిథున రాశి వారికి రాజయోగం పట్టే అవకాశం ఉంటుందండి. ఈ రాశి వారికి శని గురుడి సంచారాల కారణంగా ప్రయోజనాలు ఉంటాయి. వీరికి అదృష్ట సంఖ్య ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒకటి, యాభై, యాభై తొమ్మిది, అరవై ఎనిమిది. అశుభ సంఖ్యలు మూడు, ఎనిమిది, తొమ్మిది. వీరు పూజించాల్సిన దేవతలు సుబ్రహ్మణ్య స్వామి. ఇది సాధారణంగా ఈ రాశి వారి వ్యక్తిగత ఫలితాలు మాత్రమే. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి రెండు వేల ఇరవై ఆరు ఉద్యోగ వ్యాపారాల్లో శుభ సూచనలే కనిపిస్తున్నాయి. ఉద్యోగాల్లో అయితే ఫుల్ సక్సెస్ అనేది కనిపిస్తుంది. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా మీకైతే ఈ సమయంలో కనబడుతుంది. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం కొత్త ఏడాది మిథున రాశి వారికి ప్రతి శనివారం నవగ్రహ ఆలయంలో శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. పేదలకు, వికలాంగులకు అన్నదానం లేదా వస్త్రదానాన్ని చేయండి. దీని వలన శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే మిథున రాశి వారికి అధిపతి బుధుడు కాబట్టి బుధవారం రోజున వినాయకుడిని దర్శించుకుని గరికతో పూజ చేయండి. అలాగే ఆకుపచ్చని వస్తువులను దానం చేయడం మంచిది. అలాగే పేదవారికి సహాయాన్ని చేయడం వలన శని ప్రభావం అనేది తగ్గుతుంది. మిథున రాశి వారు నిత్య పూజల్లో ఓం బుధాయ నమః అనే మంత్రం చేర్చుకోవడం, పఠించడం శుభప్రదం. అలాగే శనివారం రోజున శని వజ్ర పంజర స్తోత్రం లేదా దశరథ ప్రోక్త శని స్తోత్రం పఠించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఇక మానసిక ధైర్యం కోసం ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందులు, సమస్యలు తొలగడానికి విష్ణు సహస్రనామం పఠించడం లేదా వినడం కూడా మీకు ఎంతో శుభప్రదం. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందామండి. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా వీరు ఇష్టపడతారు. అదేవిధంగా వీరు చాలా హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నిస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. కానీ వీరి సమస్యలకు మాత్రం పోరాడతారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీరు తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో చాలా శ్రద్ధ చూపిస్తారు.
తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు ఉంటాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందువలన వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారైతే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ చిరకాలం వీరెవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షంలో నడుచు వ్యవహారం నుంచి చక్కదిద్దుటకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు షార్ట్ హ్యాండ్ కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేయటం యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందువల్ల వీరికి ధనముల గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా ఇటువంటి విషయాలు ఎవరికీ తెలియకుండా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతి లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగాలి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకోవట్లో, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకుంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.